హలో అందరికీ, మేమైతే వచ్చేసి అరుణాచల గిరి ప్రదర్శన స్టార్ట్ చేస్తాము. ఇక్కడ వచ్చేసి
ఎప్పుడు కానీ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎడమ వైపు సాధారణమైన భక్తులు నడవాలి, కుడి వైపున దేవతలు సంచరిస్తారని ఇక్కడ పురాణాలు చెప్తున్నాయి.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ అమ్మవారికి ముందుకెళ్ళి నిమ్మకాయతో మొక్కుకొని ఆ నిమ్మకాయ తెచ్చుకొని దిష్టి తీసేసుకుంటే అక్కడ అంతా మంచి జరుగుతుందని చెప్పి ఇక్కడ నమ్మకం అంట.
ఇంకెన్ని కిలోమీటర్లు అమ్మా?
ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఆ అద్భుతాలన్నీ ఆ శివయ్య దర్శనం నిజంగా చేసుకోవడం మాదొక జన్మ ధన్యం ధన్యం అంటారు కదా, అది జరిగింది నిజంగా. మార్గ మధ్యలో మనకు ఇలా భోజనము కానీ ఎక్కడైనా వాటర్ కానీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి అక్కడ. చాలా చాలా బాగుంది. మా తమ్ముడు మన కృష్ణ తిన అంటున్నాడు, తినిపించాను అందుకని. హలో అందరికీ, మేమైతే వచ్చేసి అరుణాచల గిరి ప్రదర్శన స్టార్ట్ చేస్తాము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ గణపతి దేవాలయం ఉంటుంది. ఇక్కడ రాజగోపురం లెఫ్ట్ సైడ్ కదా ఇది, ఆ రాజగోపురం రైట్ సైడ్లో ఇక్కడ గణపతి దేవాలయం ఉంటుంది.
రైట్ సైడ్
జంట కవలు, జంట గణపతి దేవుళ్ళు ఉంటారు ఇక్కడ.
జంట గణపతుల దేవాలయం,
ఇక్కడ మొక్కుకొని రాజగోపురం నుంచి గిరి ప్రదర్శన స్టార్ట్ చేస్తారు అన్నట్టు.
గిరి
ఇక్కడ ఇది పద్ధతి అన్నట్టు ఇక్కడ. సో మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇలాగే చేస్తాం, ఇప్పుడు కూడా ఇలాగే చేస్తున్నాము.
ఎస్.
సో అందుకోసమని నేను ఇక్కడికి వచ్చి ఫస్ట్ గణపతి దేవుని ఆశీస్సులు తీసుకొని రాజగోపురం నుంచి మేము అరుణాచల గిరి ప్రదర్శన స్టార్ట్ చేస్తాము. సో అందరు కూడా బాగుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ గిరి ప్రదర్శనలు కూడా మేము అన్ని కూడా మధ్య మధ్యలో అన్ని చూపిస్తుంటాము. వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా?
సో గణపతి దేవుని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ భూతనారాయణ దేవుని దర్శనం చేసుకొని రాజగోపురం దగ్గరికి వెళ్ళాలంట. సో ఇక్కడ పద్ధతి అన్నట్టు ఇది. సో ఇప్పుడు మేము రాజగోపురం దగ్గరికి వెళ్తున్నాము. భూతనారాయణ దేవుని దగ్గర మాకు ప్రసాదం కూడా ఇచ్చారు మాకు. సో మేము arunachalamలో అయితే మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము. ఓకేనా? ఓకే. ఇక్కడ భోజనం హోటల్కి అయితే వచ్చినాము ఎదురుగా. అంటే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము, తిందామని చెప్పేసి అనుకున్నాము. అందరం ఫుడ్ కోసం వెయిటింగ్. పొద్దున్న నుంచి ఎందులో కృష్ణ పొద్దున్న నుంచి ఏం తినలే, అందరు మొక్కలు వాడిపోయినాయి. సో ఇప్పుడైతే రాజగోపురం దగ్గర ఉన్నాం మేము. రాజగోపురం దగ్గర నుంచి గిరిప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పటిదాకా లేట్ అయిపోయింది, ఫుడ్ తిన్నాం కదా, సో లేట్ అయిపోయింది. గిరిప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము. సో రాజగోపురం స్టార్ట్ 14 కిలోమీటర్స్ ప్రయాణం అయితే చేయబోతున్నాము. సో మధ్య మధ్యలో వీడియోస్ అన్ని అప్డేట్ చేస్తాం, చూడండి. ఓకేనా? బాయ్.
ఎప్పుడు కానీ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎడమ వైపు సాధారణమైన భక్తులు నడవాలి, కుడి వైపున దేవతలు సంచరిస్తారని ఇక్కడ పురాణాలు చెప్తున్నాయి.
మా ఎప్సీ ముందు వస్తుంది మంచిగా, ఏమో స్పీడ్గా. హాయ్ ఫ్రెండ్స్, తను వచ్చేసి మన ఫాలోవర్ అండ్ సబ్స్క్రైబర్, మన ఫ్యామిలీ మెంబరు. పేరు Tirumala Naik.
Tirumala Naik, Vijayawada.
So అరుణాచల గిరి ప్రదక్షిణ చూసి నన్ను గుర్తుపట్టి పిలిచారు. Thank you so much అండి. Thank you so much.
Thank you so much అండి. I'm feeling so happy. Swapna మన స్నేహ గారు ఏదైతే చెప్తున్నారో అవి చాలా యూస్ఫుల్ అన్నమాట. సొసైటీలో మనం ఎలా ఉండాలి, లేదంటే పీస్ఫుల్గా హ్యాపీగా లైఫ్ని ఎలా లీడ్ చేసుకోవాలి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ని ఫేస్ చేసుకుంటూ కూడా హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. సో ఏదైతే ఒక వర్గం ఉందో దానికి ఇన్స్పిరేషన్గా ఉంటూ I'm feeling so happy ఆవిడ కలిసి. Thank you so much once again. Thank you. Bye bye మా.
ఇలా గిరి ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడ మనకు ఇంద్రలింగము, తర్వాత అగ్నిలింగము, తర్వాత అన్ని లింగాలు కూడా దర్శనం చేసుకుంటూ వెళ్తామన్నట్టు. ఇక్కడ మధ్యలో ఒక దగ్గర వచ్చేసి అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ అమ్మవారికి ముందుకెళ్ళి నిమ్మకాయతో మొక్కుకొని ఆ నిమ్మకాయ తెచ్చుకొని దిష్టి తీసేసుకుంటే అక్కడ అంతా మంచి జరుగుతుందని చెప్పి ఇక్కడ నమ్మకం అంట. సో చాలామంది కూడా అలాగే వచ్చిన వాళ్ళందరూ అక్కడ నిమ్మకాయ కుచ్చి నిమ్మకాయతో దిష్టి తీసేసుకొని వెళ్ళిపోతున్నారు. వాళ్ళకు వాళ్ళే తీసుకున్నారు. అక్కడ చాలా హ్యాపీగా అనిపించింది చూసినప్పుడు. గిరి ప్రదక్షిణ మార్గంలోనే రమణ మహర్షి ఆశ్రమం ఉంటుంది కదా, అందరికీ తెలుసు. సో ప్రతి ఒక్కరం అక్కడికి వెళ్తాము. సో అక్కడికి మేము కూడా వెళ్ళి కాసేపు ధ్యానం చేసి రావడం జరిగింది. చాలా అంటే చాలా వైబ్ ఉంది అక్కడ. నిజంగా మనసు ప్రశాంతంగా అనిపించింది అందులోకి వెళ్ళి బయటికి రాగానే. సో అలాగే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం. మళ్ళీ అక్కడ నుంచి కాసేపు అక్కడ ధ్యానం చేసేసి మళ్ళీ బయటకు వచ్చేసి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. సో చూస్తున్నారు కదా, అది నైట్ టైంలో చేస్తున్నాం. నిజంగా చాలామంది నైట్ టైంలో చేస్తారు. నిజంగా చాలా చాలా క్రౌడ్ ఉంది నైట్ టైంలో కూడా.
సో వీడియో అంతా కూడా చూడండి. ఇక్కడ మా కృష్ణ తమ్ముడు చూసాడా ముందుకెళ్తున్నాడు. సో నన్ను వీడియో షూట్ చేసేది మాత్రం మా వంశీ. సో నా పక్కన హిప్సీ, తర్వాత తన్మయ్, మన కృష్ణ తమ్ముడు. సో మేమంతా కలిసి అలా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం కదా. సో చేసేటప్పుడు మధ్య మధ్యలో ఆగుతున్నాము. అయితే నైట్ టైంలో అక్కడ కొన్ని టెంపుల్స్ అంటే 10:30 12 వరకు కొన్ని ఓపెన్ ఉన్నాయి. తర్వాత మాకు కొన్ని క్లోజ్ చేసేసి ఉన్నాయి. సో బయట నుంచి దర్శనం చేసుకున్నాం అన్ని టెంపుల్స్ కూడా.
ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది? 9:40.
9:40.
నడుస్తూనే ఉన్నాం.
ఇంకెన్ని కిలోమీటర్లు అమ్మా?
ఇంకా 8.
ఇంకా ఆల్మోస్ట్ 8 కిలోమీటర్స్ ఉంది, నడుస్తూనే ఉన్నాము.
పాపం మా ఇప్సి, పాపం మా ఇప్సి.
ఇక్కడ నిజం చెప్తున్నా మమ్మీ, ఇచ్చక్క విషయంలో ఒప్పుకోవాల్సిందే, చాలా గ్రేట్.
గ్రేట్ నిజంగా.
మాకన్నా ముందు నడిచింది, కాకపోతే ఎక్కడో ఒక స్ట్రక్ అయ్యి ఒక దగ్గర కూర్చుంది, అక్కడ లేట్ అయింది అంతే.
దా కృష్ణ ఇట్రా.
ఇదో మా మామయ్య కూడా అసలు ఎక్కడ కూర్చోట్లే అంటే మొక్కు గట్టిగా ఉన్నట్టుంది మామయ్య, మొక్కు గట్టిగా ఉన్నట్టుంది, ఎక్కడ కూర్చోట్లా.
ఎక్కడ కూర్చోవట్లేదు, కూర్చోమని.
ఇక ఏమైతే ఇక ఫోను, ఇయర్ ఫోన్స్, పాటలు, ఈమె మొత్తం వేరే.
ఏం పాట పెట్టుకుంటాను తన్మయ్?
దేవుడి
దేవుడి. సరే
ఆ గిరి ప్రదక్షిణ మార్గంలో వెళ్తుంటే ఒక దగ్గర అన్నప్రసాదం పెడుతున్నారు అక్కడ. సో వాళ్ళు అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. ఆ పూజ వీడియో అంతా కూడా తీయడం జరిగింది. సో మేమంతా లైన్లో నిలబడ్డాము. లైన్లో నిలబడి నేను మా వాళ్ళకి అందరం కలిసి రైస్ తీసుకొచ్చుకున్నాము. నిజంగా అంటే ఆ మార్గ మధ్యంలో మనకు ఆ టైంలో ఆ ప్రసాదం దొరకడం నిజంగా అదృష్టం.
రోమరా రోమరా రోమరా
నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది.
చైతన్య
అక్కడ
ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అన్నామలయార్కి.
రోమరా.
అలా అన్నప్రసాదం అందరం కలిసి తీసుకొని అక్కడ ప్రసాదం తీసుకొని అందరం కలిసి వెళ్ళాము. నిజంగా చెప్తున్నాను, అక్కడ arunachalam గిరి ప్రదక్షిణలో ఎన్నో అద్భుతాలు ఎన్నో ఉన్నాయి నిజంగా. ఆ అద్భుతాలన్నీ ఆ శివయ్య దర్శనం నిజంగా చేసుకోవడం మాదొక జన్మ ధన్యం ధన్యం అంటారు కదా, అది జరిగింది నిజంగా. మార్గ మధ్యలో మనకు ఇలా భోజనము కానీ ఎక్కడైనా వాటర్ కానీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి అక్కడ. చాలా చాలా బాగుంది. మా తమ్ముడు మన కృష్ణ తిన అంటున్నాడు, తినిపించాను అందుకని. సో తర్వాత వచ్చేసి మళ్ళా వర్ణలింగం పక్కనే దర్శనం చేసుకొని రావడం జరిగింది. సో చాలా వరకు టెంపుల్స్ క్లోజ్ చేసే ఉన్నాయి. సో మేము బయట నుంచే దర్శనం చేసుకున్నాం. చాలామంది అదే చేసాం అందరం కూడా.
Mom, excuse me.
నాది హ్యాండ్కున్న వాచ్ ఎక్కడో పడిపోయింది, ఆ టెన్షన్లో ఉన్న అసలు. arunachalam గిరి ప్రదక్షిణలో మోక్ష మార్గం అనేది కూడా ఒక దగ్గరలో ఉంటుంది దాంట్లో ఆ గిరి ప్రదక్షిణలో మనకు. సో దాంట్లోకి వెళ్ళి చాలామంది ట్రై చేస్తున్నారు. సో వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు వస్తారు దాంట్లోకి వెళ్ళి. సో అక్కడ నేను చూశాను, అక్కడ ఆ మోక్ష మార్గంకి అంత ప్రత్యేకత ఉంది నిజంగా. నేను కూడా ట్రై చేయడం జరిగింది. నేను, వంశీ, కృష్ణ మేము ముగ్గురం ట్రై చేసాము. తన్మయ్యని ఇద్దరు ట్రై చేయలేదు వాళ్ళు. సో దాని తర్వాత మళ్ళీ గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేసాము అక్కడ నుంచి. చూడండి. సో
మొత్తానికి మా గిరి ప్రదర్శన మాత్రం పూర్తి అయిపోయింది. 8 గంటలకు స్టార్ట్ చేస్తే టైం ఇప్పుడు 1 అవుతుంది ఇప్పుడు. సో మొత్తానికి అయితే గిరి ప్రదర్శన కంప్లీట్ చేసుకున్నాము. రేపు మార్నింగ్ వచ్చి మళ్ళీ మేము దర్శనం చేసుకుంటాము. ఆ శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో పాపం మా ఎక్కువ ఇబ్బంది పడే గిరి ప్రదర్శన చేసేటప్పుడు కొంచెం కాళ్ళు బాగా పెయిన్ వస్తున్నాయి. ఆయన ఎక్కడ ఆగకుండా కూడా ఆటో ఎక్కి వెళ్ళామని అసలు వెళ్ళి నడుస్తా అని చెప్పేసి అని కంప్లీట్ చేసింది. చైతన్య ఎలా ఉంది ఫీలింగ్? సారీ కృష్ణ ఎలా ఉంది ఫీలింగ్? ఫస్ట్ టైమే బాగుందా? వంశీ నువ్వు చెప్పురా.
శివార్పణం అంతా.
మేము కూడా శివయ్య ఆజ్ఞతో నడుచుకుంటూ వెళ్ళేసాను. ఏం పర్వాలేదు, అంత హ్యాపీగా ఉన్నాము. సో thank you అందరికీ. సో రేపు మార్నింగ్ మేము దర్శనానికి వెళ్ళిపోతాము. సో ఇంతటితో గిరి ప్రదర్శన video completed. Thank you so much మీ అందరికి.